ఆ రోజు బారాషాహిద్ దర్గాకు మేమందరం కూడా చాలా పవిత్రంగా చూసుకుంటాం. అటువంటి బారాషాహిద్ దర్గాలో నాయకులు రావచ్చు పోవచ్చు, అక్కడ వచ్చి దర్గాకి సంబంధించిన సున్నితమైన విషయాల్లో పెత్తనం చేయడానికి వచ్చినప్పుడు ఇది చేయడం కరెక్ట్ కాదని నేను చెప్పిన దానికి అతను తాగేసి చెప్పులు వేసుకుని దర్గా లోపల వస్తే ఏందయ్యా పెద్ద మనిషి నువ్వు ఈ పనులు చేస్తున్నావు అని అడిగిన దానికి నా మీద 307 పెట్టి నా మీద పీడిఎఫ్ పెట్టినారు. బారాషాహిద్ దర్గా కోసం, బారాషాహిద్ దర్గా ఈ స్థితిలో రావడానికి నా రక్తం నా చెమట నేను ధారపోస్తున్నాను. గత సంవత్సరం ఆదాల ప్రభాకర్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ముస్లింలు ఏదైతే ముస్లింల విశ్వాసాలు ఏంటో దాన్నే నాశనం చేసినాడు. మౌలానాలు ఆ రోజు ఎన్ఆర్సీ గురించి మాట్లాడడానికి పోతే మీకు కొట్టేస్తారా, చంపేస్తారా, కుక్కల్ని ఎదిరించినట్లు ఎదిరించినాడు. దర్గాలో చూస్తే తాగేసి చెప్పులు వేసుకుని వచ్చినాడు. అదేవిధంగా ముస్లిం మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడతాడు. ఒక బ్లాక్ మెయిలర్, అవకాశవాది నువ్వు. నువ్వేందంటే నీ సంతోషం కోసం ప్రపంచాన్నే నాశనం చేయాలనే ఆలోచన ఉన్న ఉగ్రవాది నువ్వు. నీలాంటి యధవలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నా ఆత్మను సంపుకోలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఆదాలా, నువ్వు ముక్కోటి దేవుళ్ళలో ఏదో ఒక దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావు. ఏదో ఒక దేవుడు అంటే నీకు ఇష్టం ఉంటుంది. నీకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నిజంగా నీలో చీము రక్తం కానైతే, నువ్వు పుట్టిన పుట్టుక మానవ పుట్టుక కానైతే, నీ బిడ్డల తలల మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నా మీద 307లు పీడీ యాక్ట్లు పెట్టించింది నువ్వా కాదని చెప్పి ప్రమాణం చేసే సత్తా నీకుందా? నిజంగా నువ్వు హిందూ ధర్మంలో కానీ ఉంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ చితకు, నీ ఏదైతే నీ పార్థిక దేవానికి హిందూ శాస్త్రం ప్రకారం చితలు చేయించుకునే కోరిక కానీ నీకు కానీ ఉంటే నువ్వు ఆ నీ ఇష్ట దైవం మీద నీ బిడ్డల నెత్తి మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నన్ను పీడీ యాక్ట్లో అరెస్ట్ చేయించింది నువ్వు కాదని చెప్పి ప్రమాణం చేయగలవా? వైవి రామిరెడ్డి అలియాస్ టక్కురాముడు, అలియాస్ పిసుకురాముడు, అలియాస్ బ్రోకర్ రాముడు నీ పక్కన ఉండి నీ గ్లాసులో మందు పోస్తూ ఈరోజు బయటికి వచ్చి నిన్ను తిడుతున్నాడు. అతను ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డికి చేయలేదు, ఎలక్షన్లలో తెలుగుదేశానికి చేయలేదు, ఎలక్షన్లలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చేయలేదు. అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే నీలాంటి వెధవకు అతను పని చేసినాడు. ఈరోజు అతను ప్రెస్ పెట్టి నిన్ను తిట్టితే దానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలా, లేదా శ్రీధర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలా? మీరు మీరు ఏమేం చేసుకున్నారో అతను బయటికి వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి నపుంసకుడు, చేతకాని వాడు, ఎదవ, శ్రీధర్ రెడ్డి మగోడు, దేవుడు అని చెప్పి అతను చెప్తున్నాడు. అదేవిధంగా మీరు పెంచి పోషించిన వ్యక్తి లంగారెడ్డికి ఫోన్ చేసి తిట్టినాడు. ఎందుకంటే లంగారెడ్డి ఎంత పెద్ద లంగారెడ్డి అంటే బట్టలు లేనివాడని కాదు, రంగారెడ్డి పేరు లంగారెడ్డి. ఆ ఎదవ లంగారెడ్డి అతను మాకు తెలియదే మేము చేస్తున్నాం అంటున్నాడు. వాడు బిర్దవరు శ్రీకాంత్ రెడ్డి, వాడు పెద్ద బ్రోకర్, చీటర్. వాడు నెట్టుడు బండ్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకుని నాయకుల పేరు చేసుకుని బ్రతికే ఎదవ వాడు. ఆ ఎదవ ఈ ఎదవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు, ఇంకొక పార్టీ వాళ్ళు కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ జెండాలు మోసి మీకు నెత్తి మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళు, అరే ఎదవ నాయల్లారా మీ వల్ల మా జీవితాలు నాశనమైనారు అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టడానికి వెళ్తున్నారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక నలుగురు జోకర్లను పెట్టాడు. ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు. ఎందుకంటే మీరు 16-17 నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉన్నారు? శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉన్నారు. శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాష్టికాలు చేశారో, ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా. ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేస్తున్న అన్యాయాల గురించి నేను ఎదిరించినందుకు నా మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టారో, నా మీద పీడీ యాక్ట్ పెట్టారో దాని మీద విచారణ జరిపించి ఎవరైతే అధికారుల ఇన్వాల్వ్మెంట్, ఎవరైతే నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిప్రజెంటేషన్